Hi guys, welcome to our my channel. Me Arun Babu. ఈరోజు మా గ్రామంలో ఎంతో ఘనంగా గణేష్ నిమజ్జన ఫెస్టివల్ జరుగుతున్నాయి. చూడండి, అంగరంగ వైభవంగా శివపార్వతులు, ఫస్ట్ శివపార్వతులు దర్శనమిస్తున్నారు. ఆ వాహనం మీద ఉండి శివపార్వతుల్లాగా దర్శనమిస్తూ ఉన్నారు. అలాగే వెంకటేశ్వర స్వామి వారు కూడా చూడండి, ఆ లైటింగు, ఆ హృదయం, ఆ వెంకటేశ్వర స్వామి వారి, అలాగే రుక్మిణి శ్రీకృష్ణ పరమాత్ములు కూడా వేషధారణలో అద్భుతంగా ఉన్నారు. ఆ హంసవాసనం అమ్మవార్లు, గ్రామ దేవతలైనటువంటి అమ్మవార్లు వేషధారణలు. సీతారామచంద్రులు. ఇది వచ్చేసి కేరళ వాయిద్యం. ఈ వాయిద్యం ఆలపిస్తే చాలా బాగుంటుంది. ఆ వైబ్రేషన్ వాయిద్యం చాలా బాగుంటుంది. మరి మీ గ్రామంలో నిమజ్జన కార్యక్రమం ఎలా జరుగుతుంది ఏంటి గాయస్, చెప్పండి గాయస్. మీ గ్రామాల్లో నిమజ్జనాలు మొదలు పెట్టారా, ఇంకా మొదలు పెట్టలేదా, ఎట్లా జరుగుతుంది? ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి, స్క్రిప్ట్ అవ్వకుండానే.
కాళికా వేషధారణ, కాళికామాత డ్యాన్స్. మా గ్రామంలో విఘ్నేశ్వర స్వామి వారిని ఐదో రోజున నిమజ్జనం చేస్తున్నాం. ఈ సంవత్సరం మేము 9 డేస్ ఉండేది నవరాత్రులు. కానీ ఈ సంవత్సరం గ్రహణం సందర్భంగా ఐదో రోజు నాడే నిమజ్జన కార్యక్రమం జరుపుతున్నాం. ఇంత అద్భుతమైన నిమజ్జన కార్యక్రమం మా గ్రామంలో జరగడం చాలా అదృష్టం. ఇంత పెద్ద ఈవెంట్ సక్సెస్ అవ్వడం అంటే చాలా గ్రేట్. ఇది కల్లేపల్లి రాజేష్ గారు వారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది మొత్తం కూడా. విగ్రహం వచ్చేసి చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. విగ్రహం మహారాష్ట్ర నుంచి తెస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం కూడా మహారాష్ట్ర నుంచి విగ్రహాన్ని కొనుగోలు చేశారు. చూడండి ఆ జనాభాను చూడండి మా గ్రామంలో.
ఆడే చూస్తే.
బొమ్మలాట, కొయ్య డ్యాన్సులు, కోలాట ప్రదర్శన, చిన్నపిల్లల చేత ఎంతో అద్భుతంగా కోలాట ప్రదర్శన చూడండి. ఆ కోలాట ప్రదర్శన అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ డ్యాన్స్ కానీ ఆ పర్ఫార్మెన్స్ కానీ. మరి మీరు కూడా చెప్పండి, ఈ నిమజ్జన కార్యక్రమం ఎలా ఉంది? చూసిన వాళ్ళందరూ కూడా మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే జై గణపతి బప్పా మోరియా. డీజే ప్రోగ్రాం ఇది వచ్చేసి చాలా అద్భుతంగా ఉంది. అన్ని దానికన్నా డీజే సూపర్గా ఉంది.
ఏదైనా ఫెస్టివల్ అంటే గణేష్ ఉత్సవాల ఫెస్టివల్స్ బాగుంటాయి. అందరూ ఎంజాయ్ చేస్తారు. అందరూ చాలా చాలా బాగుంటుంది. ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో కూడా వినాయకుని నిలబెట్టి చాలా గ్రాండ్గా చేస్తారు ఫెస్టివల్స్. ఒక వినాయకునికే ఫెస్టివల్స్ అనేవి జరుగుతాయి ఇంత గ్రాండ్గానే మన దేశం మొత్తం. చూడండి ఆ డీజే సౌండ్ కానీ, ఆ డీజే లైటింగ్, స్మోక్స్ అట్లా. బాయ్ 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 అంటూ గణేష్ మహారాజ్ గారు ఒక చేతితో అభయమిస్తూ ఒక చేతితో బాయ్ బాయ్ టాటా టాటా అంటూ వస్తున్నారు. ఆ విఘ్నేశ్వర స్వామి వారు మరలా వచ్చే సంవత్సరం వస్తాను అని అందరికీ అభయమిస్తూ ఆ స్వామివారు రథం పైన వస్తున్నారు. చూడండి, 29 అడుగుల గణపతి విగ్రహం మహారాష్ట్ర నుంచి తెప్పించారు. ఇది బొమ్మ విగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.